భ్రమ వర్సెస్ అనుభూతి, ఈ రెండింటికి చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. కొంతమంది నాకు దేవుడు కనపడతాడని, దేవుడు నాతో మాట్లాడతాడని, దేవుడు నన్ను సన్మార్గంలో నడిపిస్తున్నాడు అంటూ భ్రమపడుతూ అదే విషయాన్ని చాలామందికి చెప్తూ ఉంటారు. మరికొంతమంది వారి జీవితాల్లో ఎదురైనటువంటి అనుభూతుల గురించి వివరిస్తూ ఉంటారు. అందులో భాగంగానే నాకు భగవంతునితో అనుబంధం ఉందని, భగవంతుడు నన్ను నడిపిస్తున్నాడని, నా జీవితంలో నేను సన్మార్గంలో నడవడానికి భగవంతుడు నాకు సహాయపడుతున్నాడు అంటూ వారు అనుభూతుల్ని కొంతమందికి పంచుకుంటూ ఉంటారు. భ్రమకి అనుభూతికి తేడా తెలియక మరికొంతమంది అయోమయంలో అయితే ఉంటారు. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రస్తుతం కృపారాణి గారు మనతో ఉన్నారు. ఆవిడికి సాయిబాబా కనపడుతూ ఉంటారు, ఆవిడతో మాట్లాడుతూ ఉంటారు, ఆవిడని సన్మార్గంలో నడిపిస్తూ ఉంటారు. ఆవిడ జీవితంలో ఆవిడ సమాజంకి ఎలా ఉపయోగపడాలి అనేటువంటి సందేశాలు కూడా బాబా ఇస్తూ ఉంటారు అంటూ ఆవిడ బాబా గురించి 2 పుస్తకాలు కూడా రాశారు. ఇంతకీ కృపారాణి గారికి ఆవిడ జీవితంలో ఎదురైనటువంటి అనుభూతులు ఏంటి అనేది మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కృపారాణి గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. చెప్పండి.
కొంతమంది భ్రమపడుతూ ఉంటారు.
ఓకే. ఓకే.
మీరేమో మీ జీవితంలో బాబా మిమ్మల్ని సన్మార్గంలో నడిపిస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు.
ఓకే.
ఆయన మీకు కొన్ని సందేశాలు కూడా ఇస్తున్నట్లుగా మీరు చెప్తూ ఉన్నారు.
అవునండి.
అది అనుభూతి ప్రకారంగా మీరు చెప్తూ ఉన్నారు.
హ్మ్. అవును.
ఏంటి అసలు మీకు ఎన్ని సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి
హ్మ్.
బాబాతో మీకు అనుబంధం ఏర్పడింది?
ఓకే.
బాబా మీకు ఎలా సందేశాలు ఇస్తూ ఉన్నారు?
ఓకే.
ఎలా ఆయన మిమ్మల్ని సన్మార్గంలో నడిపిస్తూ ఉన్నారు?
ఓకే.
ఎలా ఆయన మీతో మాట్లాడుతూ ఉన్నారు అంటే ఏం చెప్తారు మేడం?
ఓకే. నాకు ఫస్ట్ మీ స్టూడియోకి, ఈ వైల్డ్ వోల్ఫ్ స్టూడియోకి రావడం ఇదే నేను మొట్టమొదటిసారమ్మా. మీరు గత నెల నుంచి మీరు నన్ను పిలవడం జరిగింది. సరే, నాకు టైం అనేది కుదరక నేను కొంచెం డిలే చేయడం అయ్యింది.
మేడం.
ఇవాళ నేను మీ స్టూడియోకి వచ్చి మాట్లాడుతున్నానంటే ఇదంతా కేవలం బాబాగారి ఆశీర్వాదమే అమ్మ. నేను బాబాగారిది ఏదన్నా ఒక ప్రసంగం కానీ ప్రవచనం కానీ ఏదన్నా చెప్పడానికి వస్తున్నాను అని అంటే అది కేవలం ఆయన ఆశీర్వాదమే. ఇదంతా కేవలం నా అనుభూతి, నా అక్షర సత్యం అనమాట.
ఓకే.
బాబాగారు మాట్లాడిస్తేనే నేను మాట్లాడగలుగుతున్నాను తప్పితే, మామూలుగా వచ్చి మనం ఏదో ఇంటర్వ్యూ ఇవ్వాలి, మామూలుగా ఒక చిన్న చర్చలాగా సాగాలి అంటే సాగేది కాదమ్మా.
అవును.
ఇది బాబాగారి సబ్జెక్ట్, ఇది బాబాగారి అంశం కాబట్టి ఏది నేను బాబా ఏదైతే చెప్పదలుచుకున్నారో, ఏదైతే నాతో చెప్పిస్తున్నారో అదే చెప్తాను, అంతవరకే, నా అనుభూతుల వరకే నేను చెప్తాను.
ఓకే.
నేను 17 సంవత్సరాల నుంచి నేను బాబాగారికి పూజ చేస్తున్నానమ్మా. అంటే మామూలుగా అప్పుడంటే చిన్న వయసుతనం, ఎలా చేయాలంటే ఏదో ఒక దేవుడికి దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో ఎప్పుడు మా అమ్మగారు వాళ్ళు కానీ, అమ్మమ్మ వాళ్ళు కానీ, ఎవరైనా మా కుటుంబ సభ్యులు ఎవరైనా తాతల తరాల నుంచి కూడా ఎక్కువగా భక్తి శివుడికి ఎక్కువగా చేసేవాళ్ళు. అమ్మమ్మ వాళ్ళ సైడ్ అంతా వెంకటేశ్వర స్వామికి వాళ్ళు చేసేవాళ్ళు. అలాగా ఆ విధంగా ఇంట్లో ప్రతినిత్యం కుటుంబ పరంగా అమ్మమ్మల తరం నుంచి, మా అమ్మగారి నుంచి, మా ఫాదరు ఇలాగా మొత్తం ఏదైనా ఇంట్లో పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలి అని. అప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామికి, శివుడికి, ఇలా లక్ష్మీదేవికి, అమ్మవారికి అలా చేసుకునేవాళ్ళు. మాకు బాబా గురించి కూడా అంత తెలియదు.
ఓకే.
మా పెద్దమ్మ గారు, మా రిలేటివ్లోనే మా పెద్దమ్మ గారు మా మదర్ సిస్టర్ ఉండడం వల్ల వారు చెప్పారు, షిరిడి సాయిబాబాని పూజించుకోండి, మంచి జరుగుతుంది మీకు, ఆయన ఫోటో పెట్టుకోండి అని చెప్పి ఒకసారి చెప్తే అప్పుడు కూడా నాకు ఎంత 17 years నా ఏజ్ కూడా. ఏదో పెద్దమ్మ చెప్తుంది కదా, సరే బాబా గారి ఫోటో అంటే మా పెద్దమ్మ గారే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఒక చిన్న ఫోటో తీసుకొచ్చి ఇచ్చారు. సరే అప్పటి నుంచి మామూలుగా రెగ్యులర్గా ఏదో ఇంట్లో నిత్యం చేసే దీపారాధనలో బాబా గారి ఫోటో పెట్టి చేశాను అనమాట. పూజ చేసుకోవడం
అంటే నిత్య పూజా విధానంలోనే మీరు బాబా గారిని కూడా ఆరాధించడం మొదలుపెట్టారు.
పెట్టి ఆరాధించడం మొదలుపెట్టేశాను. దాంతో ఒక ప్రత్యేకత అంటూ ఏమీ చూసేవాళ్ళం కాదు. మా ఫాదర్ చెప్తా ఉండేవాళ్ళండి ఎక్కువగా. మా తాతయ్య గారు శివుడిని ఎక్కువగా ఆరాధించేవాళ్ళు. అది ఎలాగంటే మా తాతయ్య గారు రిటైర్ అయ్యేంత వరకు, డ్యూటీలో ఉన్నంత వరకు ఓకే, రిటైర్ అయిన మరుసటి రోజు నుంచి, అంటే రాజమండ్రిలో ఉండేవాళ్ళు మా తాతయ్య గారు, మా ఫాదర్ అనమాట. ఆయన రోజు గోదావరి స్నానం చేసేవాళ్ళు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ 4 o'clock కల్లా వెళ్ళిపోయేవాళ్ళు అంట తాతయ్య గారు గోదావరికి. వెళ్ళిపోయి అక్కడ స్నానం అది చేసుకొని అక్కడ గోదావరిలో మన్ను తీసుకొచ్చి ఎంత మన్ను చేతిలో తీసుకొస్తామో అంత మన్నుతో శివలింగాలు చేసేవాళ్ళు. ఎన్ని శివలింగాలు అయితే అన్ని శివలింగాలు.
ఓకే.
పుష్పము ప్రసాదము పెట్టి పూజంతా అయ్యాకే తాతయ్య గారు కాఫీ అది అలా తీసుకునేవాళ్ళు. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ స్నానానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఈ శివలింగాలన్నీ తీసుకెళ్ళి నిమజ్జనం చేసేవాళ్ళు. అలా ఆయన జీవితకాలం అంతవరకు ఎప్పుడైతే ఆయన చివరి దశ వరకు ఉందో ఆ ప్రతి నిత్యం అలాగే చేసేవాళ్ళు. రోజు శివలింగాలు చేయడం, నిమజ్జనం చేయడం, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ కొత్త శివలింగాలు చేయడం, ఇలా శివారాధనలోనే ఉండేవాళ్ళు అంట. ఆ శివారాధన అలా చేస్తూ చేస్తూ ఒకరోజు ఇలాగే పూజ అయ్యింది. ఇలాగే సోఫాలో ఇలా కుర్చీలో కూర్చున్నారు. కాఫీ ఇవ్వమ్మా అని చెప్పి మా అత్తయ్యని అడగడం జరిగిందంట. అంతే, తాతయ్య గారు కాలం చెందారు.
ఓకే.
అంతే, ఏ బాధ కానీ, జ్వరం కానీ, ఒక మెడిసిన్ కానీ, వాళ్ళ జీవితంలో ఒక మెడిసిన్ వేసుకోవడం అనేది లేదండి మా తాతయ్య గారు. అలాగా మా తాతయ్య గారు, అలాగా మా నాన్నగారికి వచ్చింది. మా నాన్న అంటే తాతయ్య గారు చేయగా చేయగా మా నాన్నగారు కొంచెం పూజ అయితే తక్కువే, ఇలా చెప్పేవాళ్ళు అనమాట, తాతయ్య గారు ఇలా చేసేవాళ్ళు ఇలాగా అని. ఒకవేళ ఆ వారసత్వం వచ్చిందో ఏమో, ఇంట్లో మటుకు నిత్యం మార్నింగ్ ఈవినింగ్ అయితే మా ఇంట్లో నిత్యం దీపారాధన వెలుగుతూనే ఉంటుందండి. అది అలా మా అమ్మ మా మదర్ని చూసి మేము నేర్చుకోవడం. ఓకే, ఇంట్లో
అంటే సాయిబాబా మీద మీకు ఎప్పుడు ఏ వయసులో నమ్మకం పెరిగింది? ఆయన్ని ఎప్పటి నుంచి పూజించడం, ఆరాధించడం మొదలుపెట్టారు మీరు?
ఆ 17 సంవత్సరాలప్పుడే మా పెద్దమ్మ గారు చెప్పినప్పుడు నేను పూజించడం మొదలెట్టానండి. కానీ ప్రత్యేకత అనేది, నమ్మకం అనేది నాకు 23 ఇయర్స్ తర్వాత నాకు నమ్మకం ఏర్పడింది.
మరి నమ్మకం ఎప్పుడు ఏర్పడింది?
ఎందుకంటే అది కొంచెం లైఫ్లో ఒక ఫెయిల్యూర్ అనేది జరిగింది. ఇంకా సరే తర్వాత మా ఫాదర్ బిజినెస్ నేను చూస్తూ ఉండడం జరిగింది. ఒకసారి మా ఫాదర్ బిజినెస్లో బాబా గారిది ఫోటో నిలువెత్తు ఫోటో ఉండేది పెద్దది. అది కొంచెం షాప్లో చేసే వర్కర్స్ కొంచెం మూల పెట్టేశారు. ఎప్పుడైతే నన్ను ఫాదర్ చూసుకోమనేవాళ్ళు, నా బిజినెస్ చూస్తూ ఉండు నువ్వు అని చెప్పి నన్ను యాడ్ చేశారనమాట. చేస్తే సరే అని నేను షాప్లోకి వెళ్ళినప్పుడు ఆ ఫోటో మూలగా ఉంటే, ఇదేంటి బాబా గారిని ఇంత మూల పెట్టేసాము ఏంటి మీరు, వద్దు అలాగా అని చెప్పి నన్ను నా ఇంకా ఒక రకంగా ప్రత్యేకంగా చూస్తున్నారు బాబా నన్ను. చూస్తుంటే నేను అది తీయించాను కుర్రోళ్ళ చేత. ఆ ఫోటో లోపల ఉంది, అది వద్దు తీసేసి ఎదురుగుండా ఒక టేబుల్ వేసి బాబా గారిని పెట్టి దండేసి అప్పటికప్పుడు ఆయనకి బొట్లు అది పెట్టి అగరత్తులు అది వెలిగించాను. నాకు ఆ రోజు ఒక రకమైన ప్రత్యేకమైన రోజులాగా అనిపించింది. ఎప్పుడైతే అది తీసేశానో ఆ రోజు తెలిసిన వాళ్ళు షిరిడి వెళ్తున్నాం మేము అని చెప్పారు. వెళ్తుంటే సరే నాకు ఏదో ఒకటి బాబాది మీకు తోచిన విధంగా ఏదన్నా తెచ్చిపెట్టండి అని అడిగాను. తెచ్చిపెడితే ఇంత బాబా విగ్రహం తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఎప్పుడైతే ఈయన్ని ఇలా నిలబెట్టానో అప్పటి నుంచి ఒక రకమైన ప్రత్యేకం, ఏదో ఒకటి నాకు తెలుస్తుంది, ఒక అనుభూతి చెందుతుంది, ఒక ఆనందం రాబోతుంది. అదే ఆనందం విషయం, ఏదైనా సంతోషంగా ఇంట్లో ప్రశాంతంగా ఉన్నాము అంటే ఆ రోజు ప్రత్యేకమైన దినంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా విగ్రహం ఎప్పుడైతే తీసుకొచ్చారో ఇంకా అప్పటి నుంచి బాబా గారితో అభిషేకాలు కానీ, పూజలే కానీ, మన అష్టోత్తరాలు ఏదైనా ఇంకా నాకు తోచిన విధంగా హారతులు ఇవ్వడం కానీ ఇంకా అలా రొటీన్గా అలా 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 జరుగుతూ ఉండేది. అంటే అక్కడ నేనున్న ఏరియాలో విజయవాడలో సత్సంగాలు అవి జరుగుతున్నప్పుడు వెళ్ళడం, ఓకే వింటాం, వాళ్ళు ఏం చెప్తున్నారా అని వింటాం, అసలు బాబా గురించి తెలుసుకుందాము అనే తపన, అసలు ఏంటి బాబా తత్వం ఏంటి, సచ్చరిత్ర చదువుతాం. అప్పుడంటే చిన్న వయసు కదండి, అప్పుడు అనిపించేది అమ్మో ఇంత పుస్తకం చదవాలా అనిపించేది. ఆ వయసులో అలా అనిపించేది.
అంటే బాబాకి సంబంధించినటువంటి పుస్తకాలు చదువుతూ మీరు భ్రమపడ్డారా లేదంటే నిజంగా అనుభూతి చెందారా?
అనుభూతి చెందానండి. భ్రమ అనేది లేదు, ఎప్పటికీ లేదు. అసలు భ్రమ అంటే ఏదో ఎవరో చెప్పారు అక్కడ ఇది వస్తుంది ఇది వస్తుంది బాబా లీల జరుగుతుంది అనేది అసలు నేను ఆ భ్రమకి వెళ్ళలేదు. నాదంతా అనుభూతి చెందాను. ఏదంటే ఒకసారి నేను
అంటే సాయిబాబా మీతో మాట్లాడుతున్నట్లుగా, సాయిబాబా మిమ్మల్ని సన్మార్గంలో నడిపిస్తున్నట్లుగా, సాయిబాబా మీకు సందేశాలు ఇస్తున్నట్లుగా ఇలా మీరు అనుభూతి చెందినట్లుగా చెప్తూ ఉన్నారు.
అవునండి.
అలాంటి అనుభూతులు మాతో పంచుకోగలరా?
చాలా చాలా ఉన్నాయండి. చాలా సందర్భాల్లో చాలా అనుభూతులు, అసలు ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి. అసలు మనకి షూటింగ్ అనేది చాలదు ఇవాళ, అలా ఉంటాయి అన్నమాట అన్ని అనుభూతులు.
ఓకే.
అన్ని ప్రతిదీ ఒక సందేశం ద్వారానే. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ప్రస్తుతం ఒక ఉదాహరణగా చెప్దామంటే మరి ఆంధ్రప్రభలో కూడా నేను చెప్పున్నాను.
ఓకే.
యాక్చువల్గా ఒక చోటికి వెళ్ళొద్దు అని చెప్పారు బాబా గారు. ఆ రోజు నేను ఎందుకు అది ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్తున్నారు అనేది కూడా నాకు తెలియలేదు.
ఎందుకు వెళ్ళొద్దు అంటున్నారు బాబా అని చెప్పి అనుకున్నాను. నాకు ఇది గనక అనుభూతి చెందితే బాబా నిన్ను ఇంకా నిరంతరం నేను నమ్ముతానని చెప్పి నేను బాబా దగ్గర దండం పెట్టుకున్నాను. బాబా ఫేస్లో ఎప్పుడు చూసినా కూడా నాకు ఒక
అంటే సాయిబాబా ఏ రూపంలో మీకు సందేశం ఇచ్చారు?
పుస్తక రూపంలో అండి. అమ్ముల్ సాంబశివరావు గారు రాసిన సాయి సూక్తుల పుస్తకంలో నువ్వు ఈ రోజు వెళ్ళవద్దు అని వచ్చింది, అక్కడికి వెళ్ళవద్దు అని వచ్చింది. వెళ్ళవద్దు అంటే ఎందుకు వెళ్ళవద్దు అంటున్నారు, ఎక్కడికి వెళ్ళొద్దు అంటున్నారు అనేది మనకి అర్థం చేసుకోవాలంటే, బాబా గారు చెప్పిన సందేశాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనం చాలా జ్ఞానం పొంది ఉండాలండి. ముందు ముందు మనకి తెలియాలి అసలు సబ్జెక్ట్ ఏంటి తెలియాలి.
ఓకే.
మామూలుగా వెళ్ళొద్దంటే ఓహో ఎక్కడో ఇప్పుడు నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళడము, లేకపోతే ఇంకో చోట ఏదన్నా బయటకు వెళ్ళడం, అక్కడికి వెళ్ళొద్దన్నారా, ఎక్కడికి వెళ్ళొద్దన్నారు, అసలు దేనికి వెళ్ళొద్దన్నారు, ఇలాగ ఆలోచిస్తే మనకి ఆ క్వశ్చన్కి ఆన్సరు వెమ్మటే దొరకదు. బాబాగారు చెప్పింది ఎమ్మటే అర్థం అవ్వదండి. కానీ మనం భ్రమలో అదే అయోమయంలో పడిపోతాను. పడిపోయినప్పుడు నేను వెళ్ళొద్దు అంటే సరే ఎందుకు వెళ్ళొద్దు అంటున్నారు అంటే ఆ టైంలో మా బాబు హాస్టల్లో చదువుతున్నాడు. ఓకే అక్కడికి వెళ్ళొద్దన్నారా, బాబు దగ్గరికి వెళ్ళొద్దు అంటున్నారా, ఏదన్నా ప్రమాదం ముంచుకొస్తుందా ఏంటా అనేది ఆలోచనలో వచ్చింది.
ఓకే.
అది చెప్పిన వారానికి యాక్చువల్గా అప్పుడు నేను ఎంఏ చదువుతున్నాను, అంటే మళ్ళీ నా ఎడ్యుకేషన్ రీస్టార్ట్ చేశాను, ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాను. చేస్తున్నప్పుడు కాలేజీలో అసైన్మెంట్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను అనమాట. ఆ రోజే నాకు మరి తెలియదండి ఏం జరుగుతుందనేది, పక్క నిమిషం ఏం జరుగుతుందనేది మనకేం తెలీదు. తెలియనప్పుడు సరే బాబాని నమ్ముకొని ఉన్నాను, ప్రతిదీ బాబానే, ఏదైనా బాబానే అని ఆ 4-5 ఏళ్ల నుంచి నేను బాబా మీద ఎక్కువగా పూజ చేసుకోవడం, ఆ చేసుకున్న రోజే నేను సంతోషంగా ఉంటున్నానని నాకు అనిపించడం, ఇలాగ ఆదర్శ రాసిన పుస్తకాలు చదువుతూ ఉండడం, అలా అలాగా అలాగా ఇలా సందేశ రూపకంగా ఒకటైతే వచ్చినప్పుడు నేను బాబాతో చెప్పాను, ఇది నువ్వు చెప్పావు, ఇవాళ నుంచి నేను మొదలెడుతున్నాను, ఇది నువ్వు చెప్తున్నావు, అందులో మ్యాటర్ కూడా ఉంది, ఇది కనుక ఈ పుస్తకం కనుక మనం రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే బాబా మనతో మాట్లాడుతున్నట్టు అనుభూతి కూడా మనకి చెందుతామని చెప్పి కూడా ఆ మ్యాటర్లో ఉందన్నమాట. ఓకే సరే నువ్వు ఇచ్చావు, వెళ్ళవద్దని చెప్పినప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దు అంటున్నావు ఏంటనేది అని అడిగాను. ఇది కనుక నాకు రియల్గా నువ్వు చూపిస్తే ఈ అనుభూతి, నిన్ను నిరంతరం నేను నమ్ముతాను బాబా అని చెప్పి నేను అనుకున్నాను. అనుకుంటే సరే అని ఆ చెప్పిన వారానికి నేను ఎలాగే కాలేజీలో సబ్మిట్ చేద్దామని వెళ్తా ఉంటే ఆ ముందు రోజు నాకు బాబా గారు స్వప్నంలో కనిపించారు.
ఓకే.
అసలు ఫస్ట్ టైం నేను బాబా గారిని అలా 6 అడుగులు ఆజానుబాహుడిగా చూడడం అదే ఫస్ట్ టైం. వచ్చారు, మా ఇంట్లోకి వచ్చారు, పూజా రూమ్ ముందు నుంచున్నారు. నా చేతిలో విరజాజి మాల ఉంది. విరజాజి మాల పట్టుకుంటే ఏంటి అలా పట్టుకున్నావు, నా మెడలో నాకు మాల వెయ్యి అన్నారు. అంటే అమ్మో అని ఇంకా ఆనందం ఆపుకోలేక బాబాగారి మెడలో మాలేసి పాదాలకి దండం పెట్టుకున్నాను. ఆ పాదాలు కూడా ఇప్పటికీ కూడా ఆ స్పర్శ నేను ఆ అనుభూతిలోనే ఉన్నానండి.
ఓకే.
అంత చక్కగా బాధ అందుకని నా తల మీద ఆశీర్వదించారు. అంతే, నాకు మెలకు వచ్చిందనమాట. ఆ రోజు ఇంకా 10ంటికి నేను కాలేజీకి వెళ్తుంటే అదే తలుచుకుంటున్నాను. ఏంటి వాళ్ళు బాబా వచ్చారు, మాలేసుకున్నారు ఏంటి, ఎందుకు వచ్చారు బాబా, అసలు నాకు ఎంతో ఆనందం. ఇవాళ
ఇప్పటికీ సాయిబాబా మీకు కనపడుతూ ఉంటారా? మీతో మాట్లాడుతూ ఉంటారా?
కనబడతా ఉంటా.
మీకు సందేశాలు ఇస్తూనే ఉన్నారా?
సందేశాలు నిరంతరం ఇప్పటికీ ఇస్తానే ఉన్నారండి. ఈ రోజుకి టిల్ ఈ రోజు వరకు కూడా ఇస్తానే ఉంటారు. ప్రతిరోజు ఇంకేంటంటే నాకు రెగ్యులర్గా అది అలవాటైపోయింది. అది ఇదొక్క నిదర్శనం చెప్పనియండి. అలా వెళ్తుంటే బాబా స్వప్న దర్శనం ఎప్పుడైతే కనబడిందో అదే ఆలోచిస్తూ వెళ్తున్నాను. కరెక్ట్గా కాలేజీ ముందుకి నాకు కొంచెం యాక్సిడెంట్ అయిపోయింది. ఆ యాక్సిడెంట్లో నేనైతే అసలు ఆటోలో అలా కుదుపు పడిపోయి ఉన్నాను. నాకు అసలు ఎటువంటి దెబ్బ తగలేదు. చాలామంది జనాలు నేను చనిపోయింది అనుకున్నారు, దెబ్బ బాగా సివియర్గా తగిలి ఉంటాయి అనుకున్నారు. కానీ నేను కింద దిగేదాకా ఎవరికీ అర్థం కాలే మ్యాటర్. కాకపోతే నా ఆటో మటుకు మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. జీప్ వచ్చి సడన్గా గుద్దేసింది.
ఓకే.
లోపల ఇంత మటుకి నాకు గాయం అనేది తగలదు.
అంటే బాబా మీతో మాట్లాడుతున్నారు కదా, మీకు కనపడ్డారు కదా, మీకు కొన్ని సందేశాలు కూడా ఇస్తున్నారు కదా, మరి మీరు ఆ రోజు ప్రయాణం చేస్తే మీకు యాక్సిడెంట్ అవుతుందని బాబా సందేశం ఇవ్వలేదా మీకు?
అవునండి. అదే కదా, అందుకే కదా ఈరోజు వెళ్ళవద్దు అని చెప్పాను అన్నది. అదే కదా నిరూపణ. ఆ వారం రోజుల క్రితం ఇచ్చిన సందేశం అది ఆ రోజే జరుగుతుందని ఏం కాదండి.
ఓకే.
ఇవాళే జరిగిపోవచ్చు, రేపే జరగకపోవచ్చు, వారంలో జరగచ్చు, నెలలో జరగచ్చు, సంవత్సరంలో జరగచ్చు. కానీ ముందు మన ఫ్యూచర్ ఏంటనేదే ముందే చెప్తారు బాబా. నాకు వారం రోజుల్లో జరిగే నిదర్శనాన్ని ఆ ముందే చెప్పారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ఇవాళ చెప్పేశారంటే ఇవాళ ఏం అవ్వలేదు కదా, ఇంకైతే మనకేం అవ్వదులే వెళ్ళొద్దంటే నిన్న వెళ్ళలేదు, ఎక్కడ వెళ్ళకుండా కూర్చోవడం కాదు. అది ఎప్పుడు జరుగుతుంది అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే ఎప్పుడు జరుగుతుంది ఏంటనేది సాయిబాబా మీకు చెప్పడం లేదా?
అది పలానా టైము కాలము అలా చెప్పరండి, ఇలా జరుగుతుంది అని చెప్తారు అంతే.
ఓకే.
సమయము సందర్భం చెప్పరు.
ఓకే.
అలా ఉండదు ఈ సూక్తుల్లో, అలా ఉండవు. ఈరోజు వెళ్ళవద్దు, లేకపోతే ఒక నా కోసం ప్రసాదం తీసుకుని రా, లేకపోతే నువ్వు పెట్టిన ప్రసాదం బాగుందను, లేకపోతే ఇంకేదన్నా చాలా రకాలు ఉంటాయండి. మొత్తం 800 సందేశాలు పైనే ఉంటాయి.
ఓకే.
ఒక పుస్తకంలో 720 సందేశాలు ఉంటాయి. ప్రతిదీ అనుభూతి అయినదే, ప్రతి సందేశం ఒక రకమైన అనుభూతి. ఆ అనుభూతులన్నీ కలిపే నేను సాయివేదం పుస్తకంలో నేను రాసుకొచ్చాను అనమాట.
ఓకే.
ఆ యాక్సిడెంట్ ఎందుకు జరిగింది ఆపారు అని అంటే ముందుగానే ఆయన నా చేత ఆ మాల వేయించుకొని నాకు జరిగే కర్మను తొలగించేశారు.
ఓకే.
ఇంకా ఫ్యూచర్లో నా ద్వారా అసలు మరి నాకు అలా అయ్యుంటే ఇవాళ నేను మీ దాకా వచ్చి 10 మందికి నేను ఉపయోగపడేదాన్ని కాదు కదా, అయ్యేది కాదు కదా.
అవును.
ఫ్యూచర్లో మన విధి, మన ప్రారంధం ఎలాగైతే ఉందో అదంతా బాబాగారికి తెలుసు కాబట్టి ఏ దేవుడికైనా భగవంతుడికి తెలుస్తుంది ఈ జీవిది ఎలా ఉంది అనేది. మనల్ని జీవిగా మనం వచ్చినప్పుడు మళ్ళీ ముగిసేదాకా మన చర్యలు ఏంటనేది ప్రతిదీ భగవంతుడికి తెలుసు, ఆల్రెడీ తెలుసు. కానీ మనం ముందు ఈ పిల్ల ఈమె ఈ విధంగా ఉపయోగపడుతుందని తెలిసే అట్లాంటి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఆయన ముందే ఆ కర్మను తొలగించేసేసి నన్ను మళ్ళీ పరిపక్వత చేసి మళ్ళీ ఇలా నిలబెట్టి మళ్ళీ ఇన్ని స్టూడియోస్ ఇప్పుడు ఆంధ్రప్రభ కానీ వైల్డ్ వోల్ఫ్ కానీ ఇలాగ బాబా గురించి చెప్పడానికి అవకాశం కల్పిస్తున్నారంటే ఇదంతా బాబా గారి అంశ బాబాగారి ఆజ్ఞేనండి ఇదంతా కూడా.
ఓకే.
బాబాగారి వల్లే నేను ఇలాగా చెప్పగలుగుతున్నాను, ఆయన వల్లే నేను ఇలాగ నడవగలుగుతున్నాను. నా లైఫ్ మొత్తం ఇవాళ నడిపిస్తుంది ఎవరు అని అంటే బాబాగారేనండి. అంటే మన దినచర్యలో మనకి ఏం జరగాలో మనం చేసుకోవాలండి, కానీ భగవంతుడి మీద దృష్టి అనేది 100% మనం పెట్టుకోవాలి. ఇది
అంటే ఏ రోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది అయితే బాబా మీకు ఖచ్చితంగా సందేశం రూపంలో చెప్తారంటారా?
ఖచ్చితంగా చెప్తారు, చెప్పేస్తారండి, ఖచ్చితంగా చెప్తారు.
ఓకే. ఎన్ని సందర్భాల్లో అలా చెప్పారండి?
అలాగా ఎన్ని సందర్భాలు కాదండి, ప్రతి సందర్భం కూడా. ఇవాళ మనం ఎక్కడన్నా అవమానం పొందుతున్నాం అంటే ముందే చెప్తారు, ఇలాగ అవమానం పొందుతావు అక్కడికి వెళ్ళొద్దు అనే చెప్తారు, ఇలా ఈ విధంగా ఉండండి అని. అసలు ఎలాగంటే మనలో నాకున్న అంతకితం చాలా కోపం ఉండేది మనలో. ఇప్పుడు మానవ హ్యూమన్ బీయింగ్, మానవ నైజమే అంత.
అవును. అవును.
కోపం ఉంటుంది, ఆవేశం ఉంటుంది, లేకపోతే ద్వేషం ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది, అసూయ ఉంటుంది. ఎవరినన్నా చూసి మనం ఏదన్నా ఈర్ష్య అసూయ అంటే అసూయ చెందొద్దు అనే చెప్తారు బాబా. ఈర్ష్య అసూయలు అసలు దారి మనసులో కూడా రానివ్వద్దని చెప్తారు. అలా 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 ఈ సందేశాల ద్వారా నాలో ఎంత మార్పు వచ్చిందంటే అంత మార్పు నేను తెచ్చుకున్నాను. అది మార్పు తెప్పించింది కూడా బాబా గారే. ఇవాళ మనం జీరో స్టేజ్ ఉంటే జీరో పక్కన ఒకటికి ఎంత ఒకటి వేస్తే ఒకటికి ఎంత వాల్యూ ఉంటుందో, మనం బాబా గారి మార్గంలో నడిచామంటే మన జీవితం ఎంత బంగారు బాటలాగా ఉంటుందంటే అది కేవలం అనుభూతి చెందిన వారైతేనే చెప్పగలుగుతామండి. ఏదో నామమాత్రంగా బాబా పూజ చేసేసుకొని ఇవాళ ఏదో మిరాకిల్ జరిగింది, ఓకే బాబా మాయందున్నారు, మేము బాబా భక్తులం. అసలు నేను ముందు ఇప్పటికీ చెప్తానండి, నేను బాబా భక్తురాలనైతే కాదు, ఓన్లీ సేవకురాల్ని. ఆయన సేవ చేసుకోవడమే నా వంతు. భక్తురాలు అని చెప్పుకునే అర్హత అయితే లేదండి, ఎందుకంటే అంత పరిపక్వత చెందలేదు. ఇప్పుడు హ్యూమన్ బీయింగ్ మనం ఎన్నో చేస్తూ ఉంటాం, మంచి చేస్తాము, చెడు చేస్తాం, ఎన్నో చేస్తూ ఉంటాం. ఇవాళ బాబా గురించి తెలిసేసుకొని నలుగురికి చెప్పేసి నాకు ఇలా చెప్తున్నారు బాబా, మీరు నాకు ఈ విధంగా నాకు చెందండి, ఈ రూపాయి ఇవ్వండి, అసలు అలాంటిది అనేదే నేను పెట్టుకోలేదండి. నాకు పుస్తకాలు రాసే అర్హత ఇవ్వడం కూడా అది బాబా గారి సంకల్పమే. నేను రాయాలని కూడా నేను ఊహకు కూడా అనుకోలేదండి. అసలు నాకు కొంచెం కూడా ఆలోచన కూడా లేదు. కానీ కొంతమంది గురువుల్ని నేను చాలామంది గురువుల్ని కలిశాను. ఆ గురువుల ఆశీర్వాదంతో నేను ఇలా పుస్తకాలు రాయగలిగాను. ఆ రాయడం కూడా బాబాగారి సంకల్పమే. ఎందుకంటే బాబాగారి గురించి మనం ఒక పెన్ను మనం కదిలిస్తున్నామంటే అది బాబాగారి ఆశీర్వాదం ఉంటేనే ఆ కలం ముందుకెళ్తుంది. లేకపోతే నువ్వు ఎంత రాయాలి అనుకున్నా కూడా మనం రాయలేమండి. మరి ప్రతి వాళ్ళు ఆదర్శ అవుతారు కదా. ప్రతి వాళ్ళు బాబాలాగా అవ్వాలి అంటే అసలు బాబాలాగా వ్యక్తి అనేది ఇంకొక పర్సన్ అనేవాళ్ళు ఎవరు ఉండరండి, అలా ఉండరు కూడా. అది ఎలాగంటే ఎవరి అనుభూతిగా వాళ్ళు చెప్పడమే కానీ విపరీతమైన ప్రచారాలు అనేది నేనైతే చెప్పలేనండి. అది బాబా గురించి తెలుసుకోవాలంటే కేవలం మన అనుభవం వరకే, నా అనుభవం వరకే, నేను అనుభవం చెందగా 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 నేను తెలియజేస్తున్నానండి.
మీ అనుభూతిని మాత్రమే మీరు తెలియజేస్తున్నారు.
అసలు నాకేదో వేరే వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, లేకపోతే నేను మీడియా ద్వారా నేర్చుకున్నాను అనేది అయితే కాదండి. నాకు అక్షర సత్యాలు, ప్రతి సందేశం వివరణ నా జీవితాన్ని నడిపించింది, నడిపిస్తారు కదా.
ఓకే.
ఒక ప్రణాళిక అనేది, నా ప్రణాళిక ఎలా ఉండాలనేదే బాబా ఏర్పాటు చేసేసారండి.